Welcome to C T V. Mutyalamma విగ్రహం నుంచి నీటి ధారలు భక్తుల్లో ఆశ్చర్యం. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం శ్రీకంఠాపురంలోని పురాతన ముత్యాలమ్మ దేవాలయంలో అరుదైన సంఘటన చోటు చేసుకుంది. అమ్మవారి మూల విగ్రహం ముక్కు పుడక నుంచి సన్నని నీటి దారులు వచ్చాయి. మంగళవారం సాయంత్రం పూజారి గమనించిన ఈ దృశ్యం భక్తులను ఆశ్చర్యానికి గురి చేసింది. ఆలయ రాతి విగ్రహానికి పంచలోహంతో అలంకరణ చేయగా నీటి ధారలు రావడం భక్తుల్ని ఆకట్టుకుంది. ఎన్నడూ లేని ఈ దృశ్యాన్ని చూసేందుకు తండోపతండాలుగా భక్తులు తరలివచ్చారు. కొంతమంది దీన్ని అద్భుతంగా, మరికొందరు పవిత్ర సంకేతంగా భావిస్తున్నారు. పూజలు చేసి భక్తిని చాటుకుంటున్నారు.
ఉండు, నాకు నీకు క్లీన్గా కనిపెట్టిస్తాను.
గ్రామశక్తి అమ్మవారు నిన్న ముక్కు కింద నోటి ద్వారా నీరు కార్చడం జరిగింది. అయినా భక్తులు ఎవరికి చెప్పలే. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ ఆ విధంగానే అమ్మవారు నోటి ద్వారా నీరు కార్చడం జరిగింది. మళ్ళా కొత్తూరి తుడిచేసినాను, మళ్ళీ అట్లే మళ్ళీ బండారు పెట్టినాను. తర్వాత కూడా మళ్ళీ అది అలాగే కారడం జరిగింది. అప్పుడు నేను గ్రామ పెద్దలకు ప్రజలకు చెప్పినాను. అప్పుడు భక్తులంతా వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు.
అందరికీ నమస్కారము. శ్రీకంఠపురము హిందూపురం మండలము హిందూపురంలోని శ్రీకంఠపురంలో చాలా పురాతనమైన శతాబ్దాల నుండి ఉన్న ఈ టెంపుల్ ముత్యాలమ్మ గ్రామదేవతగా కొలసబడే ఈ ముత్యాలమ్మ నుండి విగ్రహం చిన్న మూల విరాట్ నుండి కంట్లో నీళ్లు కారడము, మొత్తం అంతా తడి అయిపోవడము అసలు చెప్పాలంటే చాలా విడ్డూరంగా ఉంది, వినడానికే విడ్డూరం అన్నమాట. ఎందుకంటే ఎన్నో శతాబ్దాల నుండి పూజిస్తున్నాం. ఈ శ్రీకంఠపురం అనేది హిందూపురంలో ఒక్క సపరేట్ అయిన ఊరు అయినప్పటికీ ఇంత కొలుస్తామంటే గ్రామదేవత అంటే మా ఇళ్ళల్లో శ్రీకంఠపురంలో గ్రామాలు ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ గా కొలిచే దేవత మా ముత్యాలమ్మ దేవత, గ్రామ దేవత. అంటే ఎలాగంటే ఒక ఆడపడుచులాగా చూసుకుంటాము. ఈమె ఒక ఆడపడుచుగా కొలుచుకున్న ఈ దేవత కంట్లో నీళ్లు కారడం అనేది చాలా విడ్డూరమైనది. అయితే ఎప్పుడూ లేని విధంగా ఈ రోజు ఇలా చూడడము మాకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతోనే భావిస్తున్నాము. మా గ్రామ దేవత మా శ్రీకంఠపురం ప్రజలకు అందరికీ మంచి చేస్తుందనే కోరుకుంటున్నాము. ఈమె ఎప్పుడు మాకు చల్లగా చూసింది. ఏ రోజు ఈమెను కొలవడం వల్ల మాకు ఎటువంటి ఇబ్బందులు లేవు. ఈమెలో శక్తి ఉందని మరి ఇంకొకసారి నిరూపించుకుంది. అయితే ఈ గ్రామ దేవత మళ్ళీ మళ్ళీ ఇలాగే సత్యాలు ఎన్నో చూపించింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్క కోరికలు తీర్చుకుంటూ ఈమె నిజంగా ఇక్కడ కొలువై ఉందని సత్యాలు ఎన్నో చూపించింది. ఇప్పటి వరకు ప్రతి ఒక్క కోరికలు తీర్చుకుంటూ ఈమె నిజంగా ఇక్కడ కొలువై ఉందని రుజువు చేసుకుందని మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ ఈ ఇలాంటి విషయాలు చూడడానికి మొత్తం అందరూ ఎంత వేల మంది వచ్చి ఇక్కడ దర్శించుకొని పోతున్నారు. అయితే అందరికీ నమ్మకం అయితే ఉంది, మా దేవత మాకందరికీ బాగా కాపాడుకొస్తుందనే నమ్మకంతో ఉన్నాం.